విజయవాడలో చాలా దిగ్భ్రాంతికర ఘటన, హృదయ విదారకమైన ఘటన అయితే చోటు చేసుకుంది. ఒక డాక్టర్ కుటుంబం మొత్తం కూడా బలవన్మరణానికి పాల్పడింది. విజయవాడలోని గురునానక్ కాలనీలో ఉంటున్న డాక్టర్ శ్రీనివాస్ కుటుంబం, ఆయన డాక్టర్, ఇక్కడ మంచి పేరే ఉంది, ఆయనకి సొంతంగా హాస్పిటల్ కూడా ఉంది. అయితే హాస్పిటల్లో ఆ నిర్వహణలో ఆయనకి విపరీతమైన నష్టాలు రావడం, దానితో ఇతర ఆర్థిక ఇబ్బందులు అన్నీ కలిపి ఆయన కొంతకాలంగా depression లోకి వెళ్ళిపోయారని ఆయన స్నేహితులు చెప్తున్నారు. దానితో ఈ రోజున ఈ గురునానక్ కాలనీలో ఇదిగో ఇల్లు ఇదే, ఈ ఇంట్లో తన కుటుంబం అంటే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆయన పిల్లలు ఇద్దరు, భార్య అలాగే తల్లి, వాళ్ళని కూడా ఆయన చంపి తర్వాత ఆయన కూడా ఉరి పోసుకుని చనిపోయారు అనేది ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం పోలీసులు చెప్తున్నారు. అంటే ఇది హత్య లేక ఆత్మహత్య అనే యాంగిల్లో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. ఇదిగో ప్రస్తుతానికి ఇక్కడ పోలీస్ డాగ్స్ అన్ని తీసుకుని వచ్చారు. ప్రస్తుతానికి అయితే అదిగో చూడండి, ఇక్కడ పోలీస్ డాగ్స్ వచ్చాయి, మొత్తం ట్రేస్ ఏమైనా ఉన్నాయో చూస్తున్నాయి. ఇక్కడేమో కార్లన్నీ కూడా సీజ్ అంటే పోలీసులు ప్రస్తుతానికి వాళ్ళ సీజ్ చేసడం జరిగింది. ఈ కారు అయింది డాక్టర్ది. డాక్టర్ శ్రీనివాస్కి చాలా మంచి పేరే ఉంది. కాకపోతే అసలు ఎలా ఎందుకు చేశారు, ఎందుకు ఎలా పాల్పడ్డారు అనే దాని మీద చాలా షాకింగ్గా ఇష్యూగా మారిపోయింది. మృతులు వచ్చి డాక్టర్ శ్రీనివాస్, ఆయన నలభై ఏళ్ళు ఆయనకి, ఉషారాణి ఆయన భార్య పేరు, ఆమెకి ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు వయసు వరకు ఉంది. కుమార్తెలు ఇద్దరు చక్కగా చిన్న పిల్లలు, వాళ్ళ బొమ్మల్లాగా ఉన్నారని చెప్తున్నారు ఆయన స్నేహితులందరూ కూడా. శైలజ తొమ్మిదేళ్ళు, శ్రీహాన్ ఐదేళ్ళు. వీళ్ళు కాకుండా శ్రీనివాస్ తల్లి రమణమ్మ, ఆమె వయసు వచ్చి అరవై ఐదేళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా చనిపోయారు. ఇంట్లోపలే ఆ బాడీస్ అవి ఉన్నాయి, వాటిని ప్రస్తుతం ఇక్కడి నుంచి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు పోస్ట్ మార్టం కోసం. ముందుగా అక్కడ ప్రాథమికంగా నిర్ధారణ చేస్తున్నారు, ప్రాథమికంగా విచారణ చేస్తున్నారు అసలు ఏం జరుగుతుంది అనే దాని మీద. అంటే ఇది హత్య లేక ఆత్మహత్య అనే యాంగిల్లో ఒక్కసారిగా విజయవాడలో ఈ గురునానక్ కాలనీ ఈ ఏరియా అంతా కూడా చాలా పోష్ ఏరియాగా చెప్పాలి. చాలా ధనవంతులు ఉండే ఏరియా, చాలా డీసెంట్గా ఉంటుంది ఏరియా. ఇలాంటి చోట ఇలాంటి ఘటన జరగడం అనేది అందరినీ దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. మొత్తం ఆయనకు సంబంధించిన ఈ చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి చూస్తున్నారు అసలు ఏం జరిగింది ఏంటనేది. వాళ్ళకు కూడా ఇది పెద్ద షాకింగ్గానే ఉంది. ప్రస్తుతానికైతే పోలీస్ దర్యాప్తు కొనసాగుతుంది. ఇది హత్య లేక ఆత్మహత్య అనే యాంగిల్లో అయితే ప్రస్తుతం వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఒక మంచి డాక్టర్ ఎలాగా ఆయన జీవితం విషాదాంతంగా ముగియడం, ముఖ్యంగా పిల్లలు, తల్లి, భార్య వాళ్ళతో పాటు ఆయన కూడా చనిపోవడం అనేది ఒకసారిగా మొత్తం విజయవాడనే ఊపేస్తుందని చెప్పాలి. చూడాలి మరి ఇందులో ఇంకా ఎలాంటి విషయాలు ఏమన్నా, అంటే ఇంటర్నల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయో దాగున్నాయేమో చూడాల్సి ఉంది. అయితే ఆయన బంధువులు లేదా స్నేహితులు చెప్తుంది ఏంటంటే దాదాపు ఒక పది పద్నాలుగేళ్ల క్రితం శ్రీనివాస్ తండ్రి కిడ్నీ వ్యాధితో మరణించారు. అప్పటి నుంచి ఆయన depression లోకి వెళ్ళిపోయారు.
అంతకుముందు కాలేజీలో ఉండే యాక్టివ్గా ఉండే శ్రీనివాస్ ఆ తర్వాత కనపడడం మానేశారు, యాక్టివ్గా ఉండడం మానేశారు. అప్పటి నుంచే depression లో ఉంటున్నారు ఆయన. అయితే ఈ ఈ దారుణానికి ఒడిగడతారని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది మాకు కూడా ఒక విధమైన షాకింగ్ విషయం అని చెప్తున్నారు. పోలీసులు దర్యాప్తు అయితే పూర్తయిన తర్వాత మరిన్ని విషయాలు బయట వెలుగులోకి వచ్చే అవకాశం కనబడుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి abp desam.